తర్వాత అక్కడ పనిచేసినప్పుడు చాలా ఎండగొట్టేది, చేతిలో ఉన్న తోలు మొత్తం ఊసిపోయేది, చాలా బాధపడేది. ఆ టైంలో కేరళలో జాబ్ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. కేరళకు వెళ్ళాను. కేరళ వెళ్ళిన తర్వాత అక్కడ జాబ్ చేశాను. నేను కేరళలో జాబ్ చేసినా కూడా నా హృదయంలో మా అక్క గురించి చాలా చింత ఉండేది. మా అక్క వివాహం జరగలేదు. మా పెద్ద అక్కకు నేను చదువుతున్నప్పుడు 88లో 84లో వివాహం అయింది. నాకు అంత గుర్తులేదు. పెద్ద అక్క వివాహం అయిపోయింది. తర్వాత నా చిన్న అక్క గురించి నేను ఊరికే ఆలోచన చేసేది. ఎవరు ఏం మాట్లాడినా కూడా ఇంత వయసు అవుతుంది కదా, ఎందుకు పెళ్లి చేయరా, ఇట్లా పెళ్లి చేయరా అని చెప్పి చాలా మాట్లాడడం జరిగింది. నోటి నేను కంపెనీలో పని చేసి అట్లా పని చేసుకుని అట్లా ప్రార్థన చేసుకుని ముందుకు సాగేది. నేను పని చేస్తే ఎక్కడ పని చేసినా కూడా కంపెనీ బంద్ అయితే లేకపోతే నేనా బంద్ అవుతాను అట్లా ఉండి. కానీ ఆదివారం చర్చికి మాత్రం క్రమంగా లేదు. ఎప్పుడు ఎక్కడ ఏ చోట్ల వెళ్ళినా కూడా చర్చికి మాత్రం క్రమంగా వెళ్ళి ఆరాధనలో పాలు పొందేది. అలాగనే నేను కేరళలో కొచ్చిన్లో జాబ్ చేసినప్పుడు నన్ను ఆ కంపెనీలో జాయిన్ చేసిన ఓనరు ఇక్కడ కూడా అంటే ఆయన కాంట్రాక్ట్ పెట్టి తీసుకుని ఎరక్షన్ వర్క్ చేస్తాడు. అంటే కంపెనీ మొత్తం అట్లా మిషన్స్ పెట్టి మిషన్ తయారు చేసి మిషన్ తయారు చేస్తాడు. మిషన్ తయారు చేసి అసెంబ్లింగ్ చేసి వేరే మిల్లు పోతాడు, వేరే కంపెనీ పోతాడు. అట్లా ఇక్కడ కూడా కంపెనీ కొన్నాడు, వరంగల్లో కొనడం జరిగింది. ఆయన వాళ్ళ కొడుకు పెద్దోడు ఊకే జాన్పల్ గారిని విడిపిస్తాం, మంచి పని చేస్తున్నాడు, మంచి ప్రార్థన చేస్తున్నాడు. నేను కూడా ఆర్సీఎం చర్చిలో చదివినాను కదా, కాబట్టి క్రైస్తవుల గురించి నమ్మకంగా పనిచేస్తారు అని చెప్పినప్పుడు నన్ను ఇక్కడ ఆహ్వానించారు. నాకు చాలాసార్లు ఫోన్ చేయడం, చాలాసార్లు లెటర్ రాయడం ఇవన్నీ జరిగింది. నేను హాస్టల్లో చదువుతున్నప్పుడు నేను <clears throat> నాతో పాటు హాస్టల్లో చదివిన ఒక అబ్బాయి ఇక్కడుండి లీవుకు వెళ్ళినప్పుడు, ఆయన ఇటు సైడ్ ఆంధ్ర అబ్బాయి, లీవుకు వెళ్ళినప్పుడు ట్రైను కేరళ అని వెళ్ళినప్పుడు పల్టీ అయిపోయి చనిపోయాడు. కాబట్టి నేను అప్పుడప్పుడు న్యూస్ చూసేది. న్యూస్లో ఓకే ఆ కావేలి అటు సైడు నెల్లూరు మా ప్రాంతంలో తుఫాను గాలి వచ్చిన తర్వాత రైల్వే పట్టవన్నీ కొట్టుకుని పోయేది. సముద్ర నీళ్ళు ఈ వర్ష నీళ్ళు పైకి వచ్చి అప్పుడు ట్రైన్ కూడా ఆగిపోయిన పరిస్థితులు జరిగేది. ఇవన్నీ వర్షంలో కొట్టుపోవడం ఇవన్నీ విన్న తర్వాత నాకు చాలా భయం పుట్టేది. నేను వివాహం చేసుకుంటాను, నేను ఇంత దూరం ఆంధ్రాకు రాను అని చెప్పి మా ఓనర్ అని చెప్పేది, నేను ఆ ఇంజనీర్ చెప్పేది. చెప్పినప్పుడు ఆయన ఒక 3 days రా బాబు, ఈ ఆపరేటర్ పరిస్థితి బాగలేదు, ఆరోగ్యం బాగలేదు అని చెప్పి నన్ను ఆగొనిచ్చారు. సరే, నన్ను ఆడ కంపెనీలో జాయిన్ చేశారని చెప్పి ఆ ఇంజనీరింగ్ మాటను నేను పక్క నెట్టివేయకుండా ఆయన మాటలు, ఆయనలో ఉన్న ప్రేమ అభిమానం బట్టి వచ్చాను. వాళ్ళు వచ్చిన తర్వాత నేను వరంగల్కు ఏ ఉద్దేశంతో కంపెనీలో పని చేసుకోవడానికి అంటే ఒక 3 days 4 days మాత్రమే జాబ్ చేయడానికి వచ్చాను. అప్పుడు నేను అక్కడ డ్రెస్సులు, నా సూట్కేసు, నా 10th certificate, నా IT certificate, 10th memo అవి అన్నీ ఆ కేరళలో పెట్టి వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత నేను 97 ఆగస్టు 13 తారీఖు 3:30కు నేను వరంగల్కు రావడం జరిగింది. నన్ను కంపెనీలో జాయిన్ చేసేసారు. చేసిన తర్వాత మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక డ్రెస్ కొనిచ్చారు, ఉండు బాబుని. మళ్ళీ 3 months తర్వాత వచ్చారు. నేను వరంగల్లో ఉండి నేను ఊరుకు పోయినది ఒక 3 సార్లు మాత్రమే. ఒకసారి కంపెనీ బందిగూడెం పోయిండు, బందిగూడెం కూడా వెళ్ళాను. తర్వాత జస్టిన్ అబ్రహాం గారు మీటింగ్స్ మా అక్కడ ఏర్పాటు చేశారు, మా డిస్ట్రిక్ట్ నాగర్కర్నూల్లో ఏర్పాటు చేశారు. అప్పుడు వెళ్ళాను. తర్వాత ఒక 3-4 రోజు నేను మా ఇంటికి వెళ్ళాను. దేనికి వెళ్ళానంటే వివాహం చూశారు, దాని కొరకు వెళ్ళాను. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను చూశాను. ఒక అమ్మాయి నాకంటే వయసు ఎక్కువ అని చదువుకు బాగా చదివింది. ఆమెకు అప్పుడే కాలేజీ లెక్చర్ ఆమె ఏంటి. నేను చూసిన తర్వాత ఆమెకు త్వరగా పెళ్ళి అయిపోయింది. నేను ప్రార్థన పూర్వకంగానే పోతాను, ఎక్కడ పోయినా కూడా నేను హెచ్చించుకోవడానికి గొప్పగా చెప్పుకుంటలేదు, కానీ ప్రార్థన పూర్వకంగా పోయినాను. నేను తిరిగి వచ్చిన తర్వాత నేను వద్దులేని చెప్పన్నాను. వద్దులేని చెప్పిన తర్వాత ఆ మధ్యవర్తి నాకు ఫోన్లో కాంటాక్ట్ చేసి ఏం చెప్పారంటే, బాబు నువ్వు వద్దుని చెప్పినావు కానీ నువ్వు ఒక్కసారి వచ్చి నా దగ్గర ఒక ఐదుగురు ఆరు అమ్మాయిలు ఉన్నారు, తను ఒట్టిగా చూసిపో అని చెప్పడం జరిగింది. ఎందుకంటే నిన్ను చూసిన ప్రతి అమ్మాయిని పెళ్ళి అయిపోయిందంట. నాకు ఆశ్చర్యంగా అనిపించింది. నేను అప్పుడే చెప్పినాను. ఆయన కూడా ఆయన క్రిస్టియన్ అటు ఇటు ఉంటాడు, సిఎస్ చచ్చిపోతాడు, అటు ఇటు ఉంటాడు. ఆయన అంటాడు, నువ్వు చూసిన ప్రతి ఒక్కరిని పెళ్ళి అయింది బాబు, వచ్చి అటు ఒకసారి చూసి అట్లా వస్తే వాళ్ళకి అందరికీ పెళ్ళి అయితే నీ గురించి మాట్లాడదామని చెప్పి అంటున్నారు. అన్న నేను ఇటువంటి పరిస్థితుల్లో వివాహం చేసి చేయాలా వద్దని ఇట్లా ఉండేది. ఎక్కడ పోయినా కంపెనీ బంద్ అయితే లేకపోతే నేనన్నా బంద్ అవుతాను. 2000 సంవత్సరం నాకు జస్టిన్ అబ్రహాం గారు నాకు పరిచయం అయ్యాడు. అంటే ఇష్టముడు అటు తిరగడం ఇవి జరగడం జరిగింది. చాలామంది నాకు ఏం చెప్పారంటే, మీరు మంచి ప్రవక్తగా దేవుడు వాడుకుంటాడు, వెనుక మంచి గొప్ప సేవ ఉన్నది కాబట్టి సేవ చేయండి చెప్పంటే, నేను చేయకపోయేది. అక్కడ కేరళ జాబ్ చేసినప్పుడు 93లో మా అక్క, చిన్న అక్కకు వివాహం అయిపోయింది. తర్వాత నేను ఒంటరిగా ఉన్నాను. నేను 98లో వచ్చిన తర్వాత 98లో నా తమ్ముడు కూడా పెళ్ళి అయిపోయింది. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. 2002లో పరిపూర్ణముగా ఇక్కడ కూడా కంపెనీ బంద్ అయిపోయింది. 2 సార్లు బంద్ చేశారు. ఇక్కడ నేను కంపెనీ పనిచేస్తున్న కంపెనీ ఎవరిదంటే రామలక్ష్మణ్ థియేటర్, ఆయన ఓనర్ బసవారెడ్డి గారు, ఆయనదే ఆ కంపెనీ. నేను జాన్బాకలో పనిచేశాను. అటువంటి సిచ్యువేషన్లో నేను కొమ్మాల, గొల్లపల్లి అవి అన్నీ వెళ్ళి పరిచయం చేశాను. తెలుగు నాకు పూర్తిగా రాకపోయినా కూడా నేను పరిచయం చేశానండి. కొమ్మాలలో వెళ్ళి పరిచయం చేసినప్పుడు వాళ్ళు ఏం చేసేదంటే ఒకటి కుడంబ అమ్మేది, ఒకటి కుడంబ అమ్మేది, కూర్చునేది కుడంబ అమ్మేది. వాళ్ళు వింటున్నారు వినకపోయి నీ మాట చెప్తున్నది. అక్కడ కూడా 2 గంటలు, 6 గంటలకు పోయేది, 8 గంటలకు స్టార్ట్ చేస్తాం. ఆ 2 గంటలు అట్లే కూర్చుని ప్రార్థన చేసేదండి. బలముగా ప్రార్థన చేసేది, ప్రార్థన చెట్టు కింద ప్రార్థన చేసేది, కుక్క ఒరియేది. కానీ నేను ప్రార్థన చేసిన ఆ ఇల్లు, ఆ అబ్బాయి కూడా మంచి ఏదో ఉద్యోగం చేస్తాడు, ఆ అమ్మ కూడా ఏదో మెడికల్ సీట్ వచ్చింది మంచిగా. ఇప్పుడు కొమ్మలో చర్చిలో కట్టబడింది. అప్పుడు నేను అప్పుడు సేవ చేసినప్పుడు ఒక ఆర్టీసీ డ్రైవరో కండక్టరో ఆమె ఒక 10,000 ఇచ్చింది. జస్ట్ నా రవికుమార్ పాస్టర్ గారికి చర్చిలో అప్పుడు 10,000 అప్పుడే ఇచ్చింది, తీసుకొచ్చి ఇచ్చింది. కమలమ్మను లెక్కనపల్లిలో ఉంటుంది, ఆమె ఇచ్చింది. అటు దేవుని కార్యం జరిగించాడు, దేవుడి కృప చూపించాడు. 2002లో నేను 2002-3 ఆ టైంలో చెన్నైకి వెళ్ళాను, తిరుపత్తూరు వెళ్ళాను. అట్లా రెండు మూడు చోట్ల ట్రైనింగ్ వెళ్ళాను. ట్రైనింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కంపెనీలో జాబ్ చేసి సేవ చేయాలా లేకపోతే పరిపూర్ణం చేయాలని చెప్పి నాలో ఒక పోరాటం. అంతముందుకు 40 రోజులు చాలాసార్లు ఉన్నాను, 60 రోజులు ఉన్నాను. ఇలాగ కన్ఫ్యూజ్ అవుతున్నాను. పరిపూర్ణముగా 2002 మా మధ్యలో దేవుని సన్నిధిలో పరిపూర్ణముగా ఉపవాసం ఉండి 3 రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. దేవుని సన్నిధిలో బలముగా ప్రార్థన చేసినాను. 8 గంటలకు మోకరించాను. ఫస్ట్ రోజు దేవుడు మాట్లాడలేదు, సెకండ్ రోజు మాట్లాడలేదు, మూడో రోజు 8 గంటలు 8 అవుతుంది, దేవునికి స్వరం నాకు వినబడలేదు. చాలా బాధపడ్డాను. ప్రభువా ఎందుకు నన్ను తీసుకొచ్చినావు అని చెప్పి చాలా బాధపడ్డాను. రోజు ఉపవాసం ఉన్నాను. కానీ 8:15 నేను టైం చూసినాను. 8:15 దేవుని యొక్క శక్తి నన్ను బలముగా తాకింది. ఎంత బలముగా తాకింది అంటే అంత బలముగా తాకింది. హృదయ అంతరంగంలో ఉండి దేవుడు నాతో మాట్లాడాడు.
హృదయ అంతరము నుండి దేవుడు నాతో పరిపూర్ణంగా మాట్లాడడం జరిగింది. నేను అంతకుముందు నిబంధన చేసుకున్నాను, ప్రభువా నేను నీ సేవ నేను చేస్తాను, కానీ నేను ఎక్కడ వెళ్ళినా నువ్వు నాతో రావాలా, అడుగుపెట్టిన ప్రతి స్థలము తప్పకుండా ఆశీర్వదించాలా, నువ్వు నాతో రావాలా, అడుగుపెట్టిన స్థలం అంతా నువ్వు తప్పకుండా ఆశీర్వదిస్తాలా, ఎందుకంటే నాకు తెలుగు రాదు, నువ్వు నాతో ఉన్నానని చెప్పి అక్కడ కార్యం జరిగించి అద్భుతం చేస్తేనే ప్రజలు నమ్ముతారు, కాబట్టి నువ్వు నాతో వస్తే నీవు ఆ శ్రమను ఆశీర్వదిస్తే నేను నీ పరిచర్య చేస్తాను అని చెప్పి ఒప్పుకున్నాను. తర్వాత దేవుడు నాతో మాట్లాడిన తర్వాత, దేవుడు నాతో నిబంధన చేసిన తర్వాత నేను ఏం చేశానంటే, ప్రభువా నేను పరిపూర్ణముగా అంటే వివాహం చేయకుండా నేను సేవ చేస్తాను ఒప్పుకున్నాను. నేను సేవ చేస్తాను ప్రభువా, నేను సేవ చేస్తాను, తప్పకుండా నేను సేవ చేస్తాను, వివాహం చేసుకోకుండా నేను సేవ చేస్తాను ఒప్పుకున్నాను. నాకు ఎవరు ప్రవచనం చెప్పలేదు, నాకు ఎవరు సేవ ఏదో వివాహం చేయవద్దని చెప్పి ఎవరు నన్ను అడ్డుపరచలేదు, ఏం చేయలేదు. కానీ దేవుడు నాతో మాట్లాడుతున్న ఆ అగ్ని అభిషేకం అనుభవించిన తర్వాత నన్ను నేను దేవునికి పరిపూర్ణముగా అప్పగించుకోవడం జరిగింది. ఆ రోజు నేను ఎప్పుడు మర్చిపోను, ఆ రోజు నేను ఎప్పుడు మర్చిపోను. అంతా నేను చిన్నప్పుడు చదువుతున్నప్పుడు పరిశుద్ధం పొందుకున్నాను, అన్య భాష మీద అందరం కలిసి మాట్లాడినాం, ఒక్కొక్కసారి చెదరిపోయినాం. కానీ ఆ అనుభవం కంటే కింద పడి బండల చెదరిపోయినాం. ఆ అనుభవం కంటే గొప్ప అనుభవం నేను ఆ ప్రేయర్ టవర్లో నేను అనుభవించడం జరిగింది. అంత అగ్ని అభిషేకం దిగింది. దేవుడు నాతో మాట్లాడిన తర్వాత ఎప్పుడు నాతో మాట్లాడాడో నేను బలపరచబడ్డాను. ఎంత బలపరచబడ్డాను అంత బలపరచబడ్డాను. తర్వాత ఏ చోటుకు పోయినా కూడా దేవుడు ఆ చోటును ఆశీర్వదించాడు, ఆ సంఘమును ఆశీర్వదించాడు. ఏ కుటుంబానికి పోయినా కూడా, ఏ స్థలానికి పోయినా కూడా ఆశీర్వదించడం నేను చూశాను. కానీ ఒకప్పుడు తిండి లేకుండా బట్ట లేకుండా తిరిగి నన్ను దేవుడు ఈ స్థితికి తీసుకొచ్చాడని చెప్పి నేను చాలా జరిగింది. ఎప్పుడు కొన్ని కొన్ని చోటుకు పోతే అనాథ పిల్లలు విధవరాలను చూస్తే నాకు చాలా వాళ్ళకి నా సాక్ష్యం చెప్పి వాళ్ళు ఆదరించాను, వాళ్ళు ఆదరించబడి నేను చూశాను. నేను హాస్టల్లో చదువుతున్నప్పుడు హాస్టల్ పిల్లలు కొందరు తల్లి ఉన్నవారు ఉంటారు, తండ్రి ఉంటారు, అట్లా సెమీ ఆర్ఫన్ ఉంటారు. కొందరు పూర్తిగా తల్లిదండ్రులు ఉంటారు. కానీ నేనైతే పూర్తిగా తల్లి లేని వాళ్ళు కాబట్టి హాస్టల్లో ఒక్కొక్కసారి సండే స్కూల్కు ఈవినింగ్ జరుగుతుంది. సండే సర్వీస్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ జరుగుతుంది. అప్పుడు సండే స్కూల్కు నేను పోయినప్పుడు కలర్ డ్రెస్ వేసుకుని పోయాలి. నాకు కలర్ డ్రెస్ అసలే దొరకకపోయేది. అసలే నాకు మా అక్క పెళ్ళికి ఒక చాలా విలువ తక్కువ, చాలా చాలా తక్కువ రేటు కలిగిన ఒక షర్టు ఇచ్చింది. అది ఒక సంవత్సరం కూడా వేసుకోలేదు, కలర్ మొత్తం మాసిపోయింది. కానీ మా హాస్టల్లో సంవత్సరానికి అంటే 2 సంవత్సరానికి 5 కలర్ డ్రెస్ చేస్తారు. అంటే బ్లూ కలరు టౌసర్ అంటే హాఫ్ ప్యాంట్ ఇస్తారు, రోజ్ కలరు షర్ట్ ఇస్తారు. 6 నెలల కాగానే అది మాసిపోతుంది, ఆ షర్ట్ మాసిపోతుంది. మేము పక్కనే దాచిపెట్టుకుని క్రిస్మస్కు కలర్ డెకరేషన్ పేపర్ తీసుకొచ్చి, ఆ కలర్ పేపర్ తీసుకొచ్చి నీళ్ళు కలిపి మా మాసిపోయిన తెల్ల డ్రెస్సును దానిలో పెట్టి మేము కూడా కలర్ డ్రెస్ లెక్క పిక్నిక్, టూరుకు, సండే ఈవినింగ్ సండే స్కూల్కు ఇవన్నిటికీ పోయేది. అప్పుడప్పుడు స్కూల్లో కూడా స్కూల్ డే జరిగినప్పుడు వేసుకుని పోయేది. కానీ దేవుడు నాతో మాట్లాడిన తర్వాత, నన్ను బలపరిచిన తర్వాత, సేవకి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల పోయినప్పుడు వాళ్ళకు అనాథ పిల్లలకు, దూరాలకు సహాయం చేయడానికి దేవుడు కృప చూపించాడు. కానీ ఒకప్పుడు తిండి లేకుండా, బట్ట లేకుండా, కట్టడానికి తిరిగి బట్ట లేకుండా నలుగురు మధ్య నిలబడి మాట్లాడాలంటే చాలా కష్టపడేది. నేను చిన్నప్పుడు హాస్టల్కు రావడం ముందుకు బాగా నత్తి ఉండండి, బాగా నత్తి ఉండే, నలుగురితో మాట్లాడకపోయేది. కానీ ఇంకొకటి ఏంటంటే నలుగురితో మాట్లాడితే అన్నం తినలేదు కదా, ఆ వాసన వస్తుందో ఏమో నాకు ఒకటి భయం. ఇంటికి ఆ ఇల్లు ఈ ఇల్లు తిరిగినప్పుడు చాలా బాధపడేది, అంటే చాలా బాధ అంటే చాలా బాధపడేది. కానీ ఆ స్థితిను ఇప్పుడున్న స్థితిను జ్ఞాపకం చేసుకుంటే కళ్ళలో కన్నీరు కారేది. ప్రభు దేవుడు నన్ను, నా తండ్రి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చారంటే by the grace of God. తిండి లేకుండా, కట్టడానికి బట్ట లేకుండా, అనదగా తిరిగిన నన్ను అనాథలను ఆదరించడానికి, విధులను ఆదరించడానికి, సంఘమును బలపరచడానికి, అనేకులను కట్టడానికి దేవుడిని ఈ స్థితికి తీసుకొచ్చారంటే by the grace of God. నేను ఆ దేవుడు లేక నా సెకండ్ ఆ సిఎస్ఐ డినామినేషన్ ఆ ఆస్తి లేకపోతే, ఆ సిఎస్ఐ పాస్టర్ గారిని తీసుకురాకపోతే నీ స్థితికి రాకపోయేది కాదు, ఈ స్థితికి నిన్ను రాకపోయేది కాదు. కాబట్టి దేవుడే నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు, కృప చూపించాడు, చాలామంది నన్ను బలపరిచాడు. ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ చోట్ల వెళ్ళినా కూడా దేవుడు ఆ చోటును ఆశీర్వదించి బలపరిచి తీసుకొస్తున్నాడు. కాబట్టి నాలో ఉండి చాలామంది అనాథ పిల్లలు ఉన్నారు. మీరు కూడా ఏ విషయం భయపడవద్దు. నన్ను ఆదరించిన దేవుడు, నన్ను బలపరిచిన దేవుడు, దిక్కులేని దరిద్ర స్థితిలో ఉండి బైబిల్లో సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం 7-8 వచనం సెలవిస్తుంది. దరిద్రులను పెండ కుప్పలో ఉండి లేవనెత్తే దేవుడు. నన్ను కూడా అటువంటి పెండ కుప్పలో ఉండి దేవుడు పైకి నన్ను లేవనెత్తాడండి.
లేవనెత్తాడు. కాబట్టి మిమ్మల్ని కూడా ఎవరు ఈ టీవీ కార్యక్రమం ఎవరు చూస్తున్నారో, ఎవరు వింటున్నారో మిమ్మల్ని కూడా, మీరు కూడా అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నాలక పరిశుద్ధం పొందుకొని అన్య భాషలు మాట్లాడి ప్రార్థన చేసి క్రీస్తు పనిలో ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు మిమ్మల్ని తప్పకుండా బలపరుస్తాడు, దేవుడు మిమ్మల్ని తప్పకుండా ఆదరిస్తాడు. నేను పోతున్న చాలా చోట్ల అటువంటి మంది ఉన్నారు చాలామంది. అంటే మా అక్కడికంటే ఇక్కడ తాగుడు, వ్యభిచారం ఇవి అన్నీ ఎక్కువ కాబట్టి చాలామంది భర్త లేకుండా చాలామంది పిల్లలు ఉన్నారు. మిమ్మల్ని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని తప్పకుండా బలపరుస్తాడు. కొంతమంది పిల్లలు నన్ను కలిసినప్పుడు మా అమ్మమ్మ ఇంట్లో ఉన్నాను అంకుల్, పాస్టర్ మా అమ్మమ్మ ఇంట్లో ఉన్నాను, మా అమ్మమ్మ నన్ను సరిగ్గా చూస్తలేదు, మా మామ ఇంట్లో ఉన్నాను, మాకు తల్లి ఎవరు లేరు, తండ్రి ఎవరు లేరు, నేను ఇట్లా ఉండి స్థితిలో ఉన్నాను, కాబట్టి నాకు ప్రార్థన చేయండి, మిమ్మల్ని ఆదరించిన మిమ్మల్ని ఆదరిస్తాడు అని చెప్పి చాలామంది అడుగుతారు. నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు, నిశ్చయముగా పడిపిస్తాడు. నన్ను ఆదరించిన దేవుడు, నన్ను బలపరిచిన దేవుడు, నన్ను ఈ స్థితికి తీసుకొచ్చినది ఆ యేసుక్రీస్తు ప్రభు, ఆ తండ్రి. నేను పరిశుద్ధం ద్వారా నివాసులు మాట్లాడి ప్రార్థన చేసి బలపరిచి ఈ స్థితికి వచ్చాను. కాబట్టి మిమ్మల్ని కూడా దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. క్రీస్తు యేసు ఐశ్వర్యం చెప్పిన మహిమ చెప్పిన ప్రతి అవసరం తప్పకుండా తీరుస్తాడు. కీర్తన 102:16 వచనంలో తికిదను తరతుల్లో ప్రార్థన ఆయన నిరాహరింపకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ఆలస్యం చేయకుండా వెంటనే జవాబిస్తాను రాయబడినది. యెషయా గ్రంథం 66:13 వచనం సెలవిస్తుంది, ఒకరిను మన తల్లి ఆదరించినట్లు నిన్ను ఆదరిస్తాను, మీరు యెరూషలేములో ఆదరించబడదని రాసినది. యెరూషలేం అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క సన్నిధిని అర్థం, దేవుడు ఏర్పాటు చేసిన స్థలముని అర్థం. మీరు దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని సన్నిధిలో ఉండండి, దేవుడు మన తప్పకుండా నన్ను యెరూషలేం అంటే దేవుని యొక్క సన్నిధి హాస్టల్, నేను చదివిన సిఎస్ఐ హాస్టల్లో ప్రార్థన ఉంటుంది, ఆ స్థలము నన్ను ఆశీర్వదించాడు. మిమ్మల్ని కూడా దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. దేవుడు మీ మాటలను జీవించును గాక. నేను మధ్యలో మధ్యలో మెసేజ్ ఇచ్చినప్పుడు మెసేజ్ను మీరు వినండి. ఆ మెసేజ్ మధ్యలో నేను సాక్ష్యం కంటిన్యూగా తప్పకుండా చెప్తాను. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. నాన్న, నా సాక్ష్యమును విన్న ప్రతి ఒక్కరేం ఆదరించండి నాన్న. వాళ్ళ మీద నీ ప్రత్యేక శక్తిని కుమ్మరించండి నాన్న. భర్త లేని వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు, తండ్రి లేని వాళ్ళు ఉన్నారు, తల్లి లేని వాళ్ళు ఉన్నారు, తల్లి తండ్రి ఇద్దరు లేని వాళ్ళు ఉన్నారు.
ఉండి ఉన్నా కూడా తండ్రి స్తోత్రం, నానా విధమైన పరిస్థితుల్లో ఉండి ప్రయోజనం లేకుండా, ఆదరణ లేకుండా ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పుడే తాకునుగాక, నీ శక్తి ఇప్పుడే తాకు అని ప్రార్థన చేస్తున్నాను. నీ ప్రభావం వాళ్ళని ఇప్పుడే దర్శించునుగాక, దర్శించిన ప్రార్థన చేస్తున్నాను. నీ కృప ఇప్పుడే వాళ్ళని తాకునుగాక. షౌడాల తుడిదిర బరబాక్క తిరా రిమాక్క తిరల భవిష్యందర తిరదిరబాక్క తురదిర భవిష్యందర రిబాక్క తిరల భవిష్యందర భవిష్యార. నన్ను ఆదరించిన నా పరలోకపు తండ్రి వీళ్ళని ఇప్పుడే ఆదరించిన ప్రార్థన చేస్తున్నాను, ఆదరించిన ప్రార్థన చేస్తున్నాను, ఆదరించిన ప్రార్థన చేస్తున్నాను. తిరదిరబాక్క తురభవిషందర రిబాక్క తిరువల భవిషందర తురదిరబాక్క తిరదిర భవిషందర రిబాక్క తురదిర భవిషందర భవిష్యార. నీ ప్రత్యేక శక్తి, నీ ప్రత్యేక ప్రభావం అపాస్తోత్రం తిక్లేని దరిద్రుల మీద ఆదరిస్తామని చెప్పినావు తండ్రి. అపాస్తోత్రం తండ్రి, ఇప్పుడు వాళ్ళని ఆదరించండి. నీ ప్రత్యేక ప్రభావం, నువ్వు ఆదరణ కర్తవుగా, ఆదరణ తండ్రి స్తోత్రం వాళ్ళని ఆదరించిన ప్రార్థన చేస్తున్నాను. నిత్యముగా వాళ్ళు వెళ్ళిన ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళలోనికి వెళ్ళి నీ గొప్ప ఆదరణకర్తవుగా ఉండి నీ కార్యం జరిగించిన ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళ బలపరిచిన ప్రార్థన చేస్తున్నాను. నీ దగ్గర వాళ్ళను తండ్రి స్తోత్రం అపా స్తోత్రం ఆదరించుకుని ప్రార్థన చేస్తున్నాను. నిత్యముగా నీ కార్యం జరిగించండి. ఈ కార్యం జరిగించగా దాన్ని ఆపేవారు ఎవరు లేరు తండ్రి. నీ కనికరమ చూపించండి, కనికరమ చూపించండి, వాళ్ళని దయ చూపించండి. నా మీద ఏ విధముగా దయ చూపించినావు, నా మీద ఏ విధముగా కనికరమ చూపించినావు, నన్ను ప్రేమించి ఏ విధముగా నువ్వు నా దరిద్ర స్థితిలో ఉండి లేవనెత్తినావు, తినలేని స్థితిలో ఉండి, కట్టడానికి వస్త్రం లేని స్థితిలో ఉండి, తల్లి తండ్రిను అపాస్తోత్రం కోల్పోయిన స్థితిలో ఉండి నన్ను ఏ విధముగా ఆదరించి బలపరిచి ఈ స్థితికి తీసుకొచ్చినావు, అటువంటి వారిని నిత్యముగా పైకి తీసుకురావాలని ప్రార్థన చేస్తున్నాను. నీ కార్యం జరిగించిన ప్రార్థన చేస్తున్నాను. కృప చూపించడం బట్టి స్తోత్రం. షోడ్ల భవిష్యందర తిడబాక్క తిలభవిషందర రిబాక్క తిలభవిషందర తిడబాక్క తిలబర భవిషందర భవిష్యార. మిమ్మల్ని దేవుడు తప్పకుండా దేవుడు తండ్రి మిమ్మల్ని పైకి లేవనెత్తాడు, కృప చూపిస్తాడు. తప్పకుండా ఎగువ మీ పక్షముగా ఉన్న గొప్ప కార్యం జరిగిస్తాను చేసినాడు. రిబాక్క తిలబౌ షందర తిడబాక్క తిలబౌ షందర రిబీకిరలబౌ షందర తిడబాక్క తిలబౌ షందర రిబారబాక్క తిలబౌ షందర భవిష్యార. మిమ్మల్ని పోషించడానికి, మిమ్మల్ని పరమరించడానికి, తిక్కులేని శిల ఉండి మిమ్మల్ని లేవనెత్తడానికి క్రీస్తు మీ పక్షముగా ఉన్నాడని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. తిరబాక్క తిలబౌ షందర రిబాక్క తిలబౌ షందర తిడబాక్క తిలబౌ షందర రిబాక్క తిలబౌ షందర భవిష్యార. మాకు ఎవరు లేరు అప్పా స్తోత్రం, మమ్మల్ని ఎవరు ఆదరించలేదు, నేను కూడా ఇదే స్థితిలో ఉన్నానని చెప్పి అనుకుంటున్నావా? దేవుడు ఈరోజు దర్శిస్తున్నాడు. ఈరోజు దేవుడు దర్శిస్తున్నాడు. ఈ రోజు దేవుడు దర్శిస్తున్నాడు. ఆదలేని ఆయనను పట్టుకో, ఆయన పట్టుకో, ఆయన పట్టుకో. ఆయన నిన్న ఇప్పుడే కౌలికిస్తున్నాడు. తండ్రి స్తోత్రం. షోడబౌ షందర రిబాక్క తిలబౌ షందర తిటబాక్క తిలబౌ షందర రిబాక్క తిలబలబు సందర్భ ఇప్పుడే నువ్వు ప్రభువా నన్ను తాకుము, నన్ను దర్శించుము, నన్ను ఆదరించుమని చెప్పి దేవునికి నిన్ను పరిపూర్ణంగా అప్పగించు, పరిపూర్ణంగా అప్పగించు. నా ప్రియ కుమారతి, నా ప్రియ కుమారుడా, అపా స్తోత్రం అమ్మ అని పరిపూర్ణంగా అప్పగించు, పరిపూర్ణంగా అప్పగించు. తమ్ముడు చెల్లె పరిపూర్ణంగా అప్పగించు. ఆదరణకర్త ఆయనే. తల్లి వలె అపాస్తోత్రాన్ని ఆదరిస్తాడు, తండ్రి వలె తప్పకుండా నీ మీద కనికరమ చూపిస్తున్నాను దేవుడు వేసినాడు, కనికరమ చూపిస్తున్నాను దేవుడు వేసినాడు. బహుశందర రిబాక్క తిలబహు శందర తిలబాక్క తిలబహు శందర రీకలబహు శందర బహుశర. ఈ చిన్న వాళ్ళకు మీరు ఏది చేసినారో అది నాకు చేసినాడని దేవుడు మీతో ఇప్పుడే మాట్లాడుతున్నాడు. తండ్రి స్తోత్రం. మిమ్మల్ని బలమరించడానికి, మిమ్మల్ని ఆదరించడానికి ఎవరు తండ్రి లేదని ఎప్పుడు ఎప్పుడు మనకోవద్దు. దేవుడు మీ మధ్యలో ఆదరించవత్తను, బలకరించవత్తను, లేవనెత్తవత్తను ఇప్పుడే పంపిస్తున్నాను దేవుడు వేసినాడు. రిబాక్క తిలబహు శందర తిలబాక్క తిలబహు శందర రిబీ తిలబహు శందర తిలబాక్క తిలబహు శందర బహుశర. ఎదుగనగా నిజமான భక్తినదు ఆపత్తులో ఉన్న విధురాలను తిగిన దరిద్రం ఆదరించడమే నిజమైన భక్తిని మాట తెలివిస్తుంది. ఆ మాట ప్రేరణగా, ఆ మాటను జ్ఞాపకం చేసుకుని, ఆ వాగ్దానం జ్ఞాపకం చేసుకుని దేవుడు మీ కొరకు ఇప్పుడే కొందరి మీద దేవుడు భయం పుట్టిస్తున్నాడు, భయం పుట్టిస్తున్నాడు, భయం పుట్టిస్తున్నాడు. ఆ తండ్రి లేని పిల్లలను, ఆ విధురాలను వాళ్ళని ఆదరించుము, ఆ దిగిన పిల్లలను ఆదరించమని చెప్పి ఇప్పుడే భయం పుట్టించి మన మనుషులను పంపిస్తున్నాడు మీ మధ్యలో. కాబట్టి నీ దేవును అపాస్తోత్రం. ప్రభువా, ప్రభువా నన్ను ఆదుకో, నన్ను చేరుదై, నాకు ఎవరు లేదని చెప్పి దేవునికి అప్పగించు, దేవునికి అప్పగించు, దేవునికి అప్పగించు. నీ పక్షముగా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు, మార్గం తెరబోతున్నాడు. మొర్రపెట్టము దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. నీ ప్రతి కోతిలో దేవుడు తీసివేసి కృప చూపిస్తాడు. జ్ఞానం ఇస్తున్నాడు దేవుడు ఇస్తున్నాడు, జ్ఞానం ఇస్తున్నాడు దేవుడు ఇస్తున్నాడు, జ్ఞానం ఇస్తున్నాడు చెప్పి దేవుడు బలపరుస్తున్నాడు. రిబాక్క తిలబు షందర తిరబాక్క తిలబు షందర తిరబాక్క తిలబు షందర రిబాక్క తిలబు షందర బహుశరం. స్కూల్ మధ్యలో ఆగిపోయిందా దేవుడు తండ్రి స్తోత్రం. ఆగి స్థితిలో ఉండి దేవుడు నిన్ను లేవనెత్తిపోతున్నాడు. తిరబాక్క తిలబు షందర తిరబాక్క తిలబు షందర. ఆగిపోయిన చదువును దేవుడు ఇప్పుడే ముందుకు కొనసాగించిపోతున్నాడు. తల్లి లేకుండా తండ్రి లేకుండా మధ్యలో చదువు ఆగిపోయింది, కానీ దేవుడు ముందుకు కొనసాగించిపోతున్నాడు. నీ కాలేజీ ఆగిపోయింది, ముందుకు కొనసాగించిపోతున్నాడు. కాబట్టి భయపడకు, భయపడకు, భయపడకు. ఎగువ నీ చేయిని పట్టుకుని నడిపిస్తాను దేవుడు చేస్తున్నాడు. నానా నీ కార్యం జరిగించండి, ఆశీర్వదించండి, అల్పం జరిగించండి, కృప చూపించి ద్వారా తెరవమండి. యేసుక్రీస్తు నామములో వినయముగా అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రతి ఒక్కరు దేవుడు జీవించును గాక, ఆశీర్వదించును గాక. కటమల చెరువులో పక్కనే మా ఈ చర్చ్ ఉంటుంది. మా సండే సర్వీసు ఎప్పుడు జరుగుతుందంటే ఉదయం 9:30 నుండి 12, 12:30కు ఆగిపోతుంది. తర్వాత ఈవినింగ్ నా దగ్గర పెరిగిన తమ్ముడు రంజిత్ గారు ఈవినింగ్ <clears throat> 6 to 8:30 వరకు పెడతాడు. తప్పకుండా మీరు అందరూ పాల్పొందాలా. ఆదరలేని వాళ్ళు తప్పకుండా నన్ను ఆదరించిన దేవుడు, నన్ను బలపరిచిన దేవుడు, నా ప్రతి అవసరం తీర్చి ఈ స్థితికి తీసుకొచ్చిన దేవుడు మిమ్మల్ని తప్పకుండా ఆదరిస్తాడు, ప్రతి తోడుగా ఉంటాడు. ఏ దుస్థితిలో ఉన్నా కూడా, తల్లి తండ్రి లేని స్థితిలో ఉన్నారా, ఆదరలేని స్థితిలో ఉన్నారా, మీరు ఏదైనా బలహీన స్థితిలో ఉన్నారా, దేవుని యొక్క చిత్తం తెలుసుకోవడానికి కూడా మీ దేవుని చిత్తం తెలుసుకోవడానికి కూడా మీరు రావచ్చు. గాడ్ ప్లాన్, దేవునికి ఉద్దేశం మా ఎడల ఏమున్నది తను తెలుసుకోవడానికి, లేకపోతే ఏదైనా ప్రభావం, ఏదైనా బలహీన స్థితిలో, ఏదైనా రోగం ఉన్నా కూడా, ఏదైనా దయ్య విపత్తులు ఉన్నా కూడా, అందరి స్థితిలో ఉన్నా కూడా తప్పకుండా మీరు వచ్చి ప్రార్థనలో పాల్పొందవచ్చు. కానీ ఒకటి మీరు గుర్తుంచుకోండి, ఎక్కడ మీరు చర్చికున్నదో అక్కడ వెళ్ళండి. ఏదైనా కార్యక్రమం ఉంటే మీరు రండి. అది మాత్రం కాక మీరు దేవుని నమ్మకుండా, నీ తల్లిదండ్రులు లేకుండా, ఎవరి ఆదరణ లేకుండా ఉంటే మీరు మా చర్చిలో పాల్పొంది మా సహవాసంలో ముందుకు సాగవచ్చు. దానికి ఉన్న ప్రతి కార్యక్రమం తప్పకుండా మేము టీవీలో ఇస్తాం, అడ్రస్ ఇస్తాం, ఫోన్ నెంబర్ ఇస్తాం, అన్నీ ఇస్తాం. టీవీలో జరుగుతున్న ప్రతి కార్యక్రమం చూడండి, దేవుడు ద్వారా జరిగిన కార్యక్రమం అన్నీ చూడండి. చూసి మీరు ఆదరించబడండి, బలపరించబడండి, ఓదార్పు చెందండి. దేవుడి మాటలు జీవించిన గాక. నా ఫోన్ నంబర్ 9440349476, 9440349476. దేవుడు మిమ్మల్ని అందరిని ఉంచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఒక వ్యక్తి క్రీస్తు అభిషేకం పొందినప్పుడు, క్రీస్తు ఆత్మ ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు ఆయన ఏమో తెలుసా? Not a hero, he's a hero.
హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు ఒక వ్యక్తిలో గొర్రెలుగా కాపరిగా ఉన్న దావీదు మీద దేవునికి అభిషేకం దిగిందో రాజు అయిపోయాడు. హల్లెలూయా. అమ్మబడిన యోసేపు మీద దేవునికి ఆత్మ ఎప్పుడు దిగిందో అధిపతి అయిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తిని దేవుడు అభిషేకించి ఈ దశలో ఉండి లో పొజిషన్ నుండి తప్పకుండా హై పొజిషన్ తీసుకొస్తారండి. ఆ అభిషేకం ఉన్నప్పుడు, ఆత్మ ఉన్నప్పుడు ఒక వ్యక్తి తప్పకుండా క్రీస్తులో హీరోగా జీవిస్తాడు, హీరోగా జీవిస్తాడు.